ఏంటి గట్టిగా గిట్టిగా అడుస్తున్నట్టున్నారన్న మీరు గొంతు పోయింది వేదికమైన వేదికమైన పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు ఈ రోజు మాడుగుల నియోజకవర్గానికి వచ్చినప్పుడు పెద్ద ఎత్తున తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి జన సైనికులకి ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదములు ఉత్తరాంధ్ర గర్జన అదిరిపోయింది ఈ గర్జన దెబ్బకి ఆ ప్యాలెస్ పిల్లి ఉచ్చబోస్తున్నాడు పోరాట పోరాటాల పౌరుషాల గడ్డ ఉత్తరాంధ్ర బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాని జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఉండేది అలాంటి అద్భుతమైన విశాఖపట్నం జిల్లాని ఇప్పుడు ఏకంగా గంజా క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఈ ప్రభుత్వం మార్చేసింది బాబుగారు హయాంలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాం బాబుగారు కనీసం నెలకి రెండు సార్లు విశాఖపట్నం జిల్లాకు వచ్చేవారు అలాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకొక మర్డర్ రోజుకో కబ్జా రోజుకొక దోపిడీ ఏకంగా రోజుకొక కిడ్నాప్ ఈరోజు వైకాపా పార్టీకి చెందిన సొంత ఎంపీ వాళ్ళ కొడుకుని భార్యని కిడ్నాప్ చేశారంటే ఇంకా ప్రజల పరిస్థితి ఎలా ఉందో మనందరం ఆలోచించాలా వాళ్ళు చేస్తున్న భూ కబ్జాలు వ్యతిరేకంగా పోరాడిన ఎంఆర్ఓ గారిని అతి కిరాతకంగా కొట్టి ఎలా చంపేశారు కూడా మనందరం చూసాం ఈ మధ్యన జగన్ ప్రతి మీటింగ్ లో ఒక మాట అంటున్నాడు అదేంటంటే ఒక్క నిమిషం అధికారులు ఇంకోటి కూడా అన్నాడు సిద్ధం గురించి నేను జగన్ ప్రతి మీటింగ్ లో మాట్లాడుతూ తన తండ్రి వయసు కలిగిన వ్యక్తిని ముసలోడు ముసలోడు అని అంటున్నాడు ఈ రోజుతో ముసలోడు ఎవరో తేలిపోవాలండి తేలిపోవాలి జగన్ బస్సు దిగాలంటే స్టూల్ వేయాలి తల్లి జగన్ కొబ్బరికాయ కొట్టాలంటే ఇద్దరు ఆ రాయి ఎత్తాలి తల్లి పంతులు ఆ రాయి ఎత్తితే ఈయన నడుము ఒంగకుండా కొబ్బరికాయ కొడతాడు తల్లి ఈ జగన్ బైక్ నడపాలంటే ఇటు నలుగురు పట్టుకోవాలా అటు నలుగురు పట్టుకోవాలా ఇంతేకాదు ఏకంగా ఈ రోజు మనం చూస్తే కనీసం గత ఐదు సంవత్సరాలుగా ఒక్క గంటన ఒక సమీక్ష చేయాల సాయంత్రం ఆరతే ఇంటి పరిగెత్తుండీ పడుకుంటాడు తల్లి అందుకే ఈ సభాముఖంగా జగన్కి నేను సవాల్ విసురుతున్నా మై డియర్ జగన్ డేట్ టైం నువ్వు ఫిక్స్ చేయి తిరుపతి కొండను పక్కన ఉన్న రామ తీర్థం కొండను చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి ఎక్కండి ఎవరు ముందలు వెళ్తారో ఎవరు లాస్ట్ వస్తారో తేలిపోతుంది సో ఎవడు కుర్రోడు ఎవడు ముసలోడు తేలిపోతుంది జగన్ ఇప్పుడు మీ అందరూ చిన్న క్విజ్ పెడుతున్నా రెడీనా జగన్ కి ఒక్క నిమిషం మైక్ అంటే తేడా ఉండవ ఇంపడుతుంది వెనకాల బానే మంచి దీని సౌండ్లు పెంచు డబ్బులు కట్టాం కదా స్పీకర్ డబ్బా సౌండ్ పెంచుమా ఇప్పుడు మీ అందరికి చిన్న క్విజ్ పెడుతున్నా జగన్ కి బాగా బాగా ఇష్టమైంది ఏంటి మొదటి ఆప్షన్ డబ్బులు రెండో ఆప్షన్ ప్యాలెస్లు మూడో ఆప్షన్ బూతులు మూడో ఆప్షన్ బూతులు మనందరం పొద్దున్నేస్తే సుప్రభాతం వింటాం లేంటే మంచి పాటలు వింటాం కానీ జగన్ రోజు పొద్దున్నేస్తే బూతులు వినాలి పొడుకునే ముందర కూడా బూతులు పొడుకుంటాడు అనుకుంటా ఏకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని పవన్ మీ లోకేష్ని బూతులు తిట్టమని కలెక్టర్లు చెప్తున్నాడు వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఎంపీలో నన్ను బూతులు తిట్టబోతే వాళ్ళ టికెట్ కట్టంట పాపం వాళ్ళ పార్టీకి గుడ్ బై చెప్పిన ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఇదే చెప్తున్నారు బయటకు వచ్చి మమ్మల్ని బూతులు తిట్టమంటున్నాడు మేము తిట్టదలుచుకోలేదు వ్యక్తిగతంగా మాకు విభేదాలు ఏమి లేవు నిర్ణయాల పరంగా మేమే విభేదిస్తాం కానీ ఇట్లా బూతులు తిట్టే సంస్కారం మాది కాదంటే వద్దా నువ్వు అసలు నా పార్టీలో ఉండదని బయటికి గంటేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం ఎన్నికల ముందర నవరత్నాలు అన్నాడు ఇప్పుడు బూతులకి రత్నాలు ఇస్తున్నాడు దాంట్లో మొద మొదటి బూతు రత్నం ఇచ్చింది సన్న బియ్యం సన్నాసి కొడాల నానికి ఇక్కడ చాలా మందికి తెలియదు తల్లి టెన్త్ క్లాస్ పేపర్ లీక్లో జగన్ టెన్త్ క్లాస్ పేపర్ దొంగతనంలో జగన్ హైదరాబాద్లో తల్లి పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు జగన్ ని చితక తల్లి అలాంటి వ్యక్తి నాడు నేడంటే అందరూ బాగా ఏదో చేస్తాడు అనుకున్నాం గత ఐదేళ్ళగా ముప్పై రెండు వేల పాఠశాలల్లో ప్రారంభించిన పనులన్నీ ఎక్కడినో అక్కడ ఆగిపోయినాయి ఇది ఎంత కంత్రి ఆడంటే మనం కట్టిన భవనాలకి రంగులేసి ఏదో ఇతను పనులు చేశాడని చెప్పుకుంటున్నాడు ఈరోజు ఏకంగా విద్యని మన పిల్లలకి దూరం చేస్తున్నాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్ నూట పదిహేడు జియో తీసుకొచ్చి తల్లి స్కూల్స్ అన్ని కలిపేసి విద్య మనకి దూరం తీసుకెళ్తున్నాడు దీనివల్ల డ్రాప్ అవుట్ రేట్లు అంటే చదువుతున్న విద్యార్థులు చదువు మానేసిన సంఖ్య ఈరోజు దక్షిణ భారతదేశంలోనే ఒకటో స్థానంలో ఉంది భారతదేశంలో ఇది పన్నెండు పాయింట్ ఆరు ఉంటే ఆంధ్ర రాష్ట్రం పదహారు పాయింట్ మూడు ఉంది చూడండి ఎలాంటి పరిస్థితి వచ్చిందో అంతేగా తల్లి ఇరవై ఇరవై రెండు ఇరవై మూడులో లక్ష తొంభై మూడు వేల మంది పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లకుండా చదువు ఆపేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం అందుకే సభాముఖంగా హామీ ఇస్తున్నా నూట పదిహేడు జియో మేము రద్దు చేస్తాం విద్యని మళ్ళీ ప్రతి గడప దగ్గర తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం ఇక్కడ ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి ఆనాడు ప్రభుత్వ పాఠశాలల్లో టాయిలెట్లు గాని భవనాలు గాని ప్రయరీ రోడ్లు గానీ డిజిటల్ క్లాస్ రూమ్లతో సహా తీసుకొచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అన్నా ఎన్టీఆర్ గారు బాబు గారు కలిసి లక్ష డెబ్బై ఐదు వేల మంది ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం జగన్ ఈ మధ్యన పదే పదే పేదలకి ధనవంతుల మధ్యన యుద్ధం అంటున్నాడు జగన్ బేదరుపులు అరుస్తున్నాడు తెలియ పేదవాడని నిజమే జగన్ లక్ష కోట్ల రూపాయలు ఆస్తున్నవాడు ఉన్న పేదవాడు నిజమే జగన్ లక్ష రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరిగే పేదవాడు నిజమే వెయ్యి రూపాయలు ఖరీదైన వాటర్ బాటిల్ నుంచి నీరు తాగే పేదవాడే తమ్ముడు వాచ్ చూపిస్తున్నాడు తమ్ముడు ఆయన వాచ్ ఖరీదంతా నాకు తెలియదు తమ్ముడు కానీ చాలా ఖరీదైన వాచ్ నిజమే జగన్ అతి ఖరీదైన వాచ్ వేసుకుని తిరిగే పేదవాడు నిజమే జగన్ భారతీయ సిమెంట్ సాండీ పవర్ ప్లాంట్లు ఉన్న పేదవాడే నిజమే జగన్ సాక్షి టీవీ సాక్షి పేపర్ ఉన్నా పేదవాడు అంటే చూడండి తల్లి ఆయనకు ఒక క్షాపం తల్లి అబద్ధం చెప్తే క్షమించాలి నిజం చెప్తే తల వెయ్యి ముక్కలుగా పగులుతుంది తల్లి అందుకే ఏనాడు నిజం పలకలేడు తల్లి ఆయన ఈరోజు ఇక్కడున్న ప్రజలందరికీ చెప్తున్నా జరగబోయేది జగన్ అహంకారానికి ప్రజల ఆత్మగౌరవం మధ్యన యుద్ధం మీ లోకేష్ని చూస్తే జగన్కి భయం నన్ను పాదయాత్ర చేయకుండా ఆనాడు జియో వన్ తీసుకొచ్చాడు అన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టారు ఇట్లా మైక్ పట్టుకుని మాడితే మైక్ లాక్కుని వెళ్ళిపోయారు ఊర్లోకి వచ్చి అందరు కంపడాల్ని స్టూల్ ఎక్కితే ఆ స్టూల్ కూడా లాక్కుని పోయారు తల్లి చివరికి ఇట్లా కాదు బండి ఎక్కితే ఆ బండి కూడా లాక్కుని వెళ్ళిపోయారు తల్లి చూడండి ఎంత ఇబ్బంది పెట్టారు ఇప్పుడు ఏకంగా ఈ ఎర్రబుక్కు పైన కూడా కేసులు పెడుతుంది ఈ ప్రభుత్వం మై డియర్ జగన్ నాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నీది రాజారెడ్డి రాజ్యాంగం నేను ప్రజల్లో ఉంటే నువ్వు పరదాల్లో ఉంటావు నేను ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిసి రోడ్ వేస్తే నువ్వు కనీసం ఒక గుంట కూడా పూడ్చలేని దద్దమ్మ నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏలో స్టాన్ఫర్డ్ ఎంబీఏ చేస్తే నువ్వు టెన్త్ క్లాస్ పేపర్ లీక్ లో పట్టుబడిన వ్యక్తి నేను టీసీఎల్ హెచ్సిఎల్ జోహో లాంటి అనేక పరిశ్రమలు తీసుకొస్తే నువ్వు తీసుకొచ్చింది భూమ్ భూమ్ ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్ర గోల్డ్ లాంటి పరిశ్రమలు తల్లి జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ ఆయనకి రెండు బటన్లు ఉంటాయి తల్లి బులుగు బటన్ ఇక్కడ బల్ల కింద ఎర్ర బటన్ ఉంటుంది తల్లి ఈ రంగు ఎర్ర బులుగు బటన్ ఒకతాడు తల్లి అకౌంట్ లో పది రూపాయలు పడుతుంది నేను ఒప్పుకుంటా పది రూపాయలు పడుతుంది కానీ అదే క్షణం నొక్కుతాడు తల్లి అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ణ పోతుంది తల్లి ఎలా పోతుందో చెప్పాలి కదా కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను పెంచి ఇంటి పన్ను పెంచి చెత్త పన్ను పెంచి వాటర్ బాటిల్ ధరలు పెంచి ఇప్పుడు కటింగ్ మాస్టర్ అని చెప్పే కదా అది కూడా చెప్పాలి తల్లి అన్న క్యాంటీన్ కట్ పండగలు ఇచ్చే కానుక కట్ పెళ్లికి ఇచ్చే కానుకల కట్ విదేశీ విద్య కట్ స్కూల్ ఫీ రియంబర్స్మెంట్ కట్ ఇట్లా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్ ఈ మధ్యన వాలంటీర్ వాసు ఇంటికి వస్తున్నాడు తల్లి వచ్చే అబద్దాలు చెప్తున్నారు ఒక ఉంది తల్లి అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి ఇంటికి వచ్చే లోపల నిజం గడప దాటదని ఈరోజు వాలంటీర్ వాసు అదే పని చేస్తున్నారు వీళ్ళొచ్చి తెలుగుదేశం పార్టీ అధికారులకు వస్తే ఉన్న సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తామని అబద్ధం చెప్తున్నారు వాళ్ళందరికి మీరు ఒకటే చెప్పాలి తల్లి భారతదేశానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ ఆనాడు రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చాం మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించాం యాభై రూపాయలకి హాస్ పవర్ మోటార్ కూడా ఆనాడు అందజేశాం అన్నగారిని ఆదర్శంగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఆనాడు దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు అంతందుకు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు మొన్న ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఏకంగా పెళ్లి కానుకలు పండుగ కానుకలు చంద్రన్న భీమా పసుపు కుంకం అన్నదాత సుఖీభవ అన్న క్యాంటీన్ ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలు పడుతున్న కష్టాలు మేము చూసాం మీకు అండగా నిలబడడానికే బాబు సూపర్ సిక్స్ కార్యక్రమానికి స్వీకారం చుట్టాం అది పవన్ అన్న చంద్రబాబు గారు కూర్చుని ఒక అద్భుతమైన ఆరు హామీలు అంటే మేనిఫెస్టో రూపొందించారు మొదటి హామీ నిరుద్యోగ యువత యువకులకి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మన ప్రభుత్వం కల్పించబోతుంది ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది ఇంకా రెండో హామీ స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది అంటే ఒకరుంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది మూడో హామీ ప్రతి రైతుకి అండగా నిలబడడానికి ఇరవై వేల రూపాయలు ప్రతి ఏడా ఆర్థిక సహాయం కూడా మనం చేయబోతున్నాం ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని ఎన్ని ఎత్తి చూపించాలా చేతిలో చూపించండి మూడు గ్యాస్ సిలిండర్లు అందజేసే బాధ్యత ఉచితంగా అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం ఇంకా ఆరో హామీ క్షమించాలి ఐదో హామీ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది ఇంకా ఆరో ఏంటది ఏంటది మహిళల ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది అసలు ఉత్తరాంధ్రకి ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం జగన్ మూడు రాజధానుల పేరుతో మన జీవితాలతో మూడు ముక్కలు ఆటలాడుతున్నారు ఒక పరిశ్రమ తీసుకురాల ఒక ఉద్యోగం కూడా ఇక్కడ కల్పించాల ఆనాడు పెద్దవాళ్ళు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి విశాఖ ఉక్కుని సాధిస్తే ఇప్పుడు ఏకంగా ఆ విశాఖ ఉక్కు ఈ రోజు ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నిస్తుంది ప్రభుత్వం